Please do subscribe to Prajabheri News Channel.
Pensioners డేని పురస్కరించుకొని డిసెంబర్ 17వ తేదీ నాడు నిజామాబాద్లో న్యూ అంబేద్కర్ భవన్ తిలక్ గార్డెన్ నందు జాతీయ Pensioners Day celebrations Telangana All Pensioners and Retired Persons Association పక్షాన నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క సెలబ్రేషన్స్కి ముఖ్య అతిథిగా బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు, మన జిల్లా అడిషనల్ కలెక్టర్ గారు, వీళ్ళందరూ కూడా ఇతర పెద్దలు, తాహిర్ బిన్ హమ్దాన్, తెలంగాణ ఉర్దూ అకాడమీ చైర్మన్, ఇలా ఎంతోమంది మన తెలంగాణ ఆల్ పెన్షనర్స్ రాష్ట్ర నాయకులు, జాతీయ నాయకులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఈ సందర్భంగా 2 రోజుల పాటు ఆటల పోటీలను నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ఆటల పోటీలో అధిక సంఖ్యలో క్రీడాకారులు, ఈ రిటైర్డ్ ఉద్యోగులు పాల్గొనాలని చెప్పి కూడా మేము ఈరోజు నిర్ణయించినటువంటి కార్యవర్గ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. ఈ యొక్క 17వ తారీఖు నాడు జరిగేటటువంటి ఈ యొక్క సెలబ్రేషన్స్కి అధిక సంఖ్యలో రిటైర్డ్ ఉద్యోగులు ఉదయం 10 గంటలకల్లా తెలంగాణ ఆల్ పెన్షనర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క సెలబ్రేషన్స్లో ప్రధానంగా ఏదైతే ఉద్యోగులకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి పెన్షన్ అనేది ఒక హక్కుగా ఏదైతే జస్టిస్ చంద్రచూడ్ గారు తీర్పు ఇచ్చారో దానికోసం కొట్లాడినటువంటి నకారా గారు, వీరిని స్మరించుకుంటూ ఈ కార్యక్రమం అనేది ఈ 17వ తారీఖు నాడు ఉదయం 10 గంటలకి ఈ తెలంగాణ మన దీంట్లో భవన్లో, అంబేద్కర్ భవన్లో నిర్వహిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాము. అధిక సంఖ్యలో పాల్గొవాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
కొత్తపల్లి రామ్మోహన్ రావు.